అండి, welcome to Akshay nannama's kitchen. ఈరోజు ములక్కాయ పచ్చడి చేసుకుందామండి. ములక్కాయ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇదిగోండి కొంచెం దానికి సరిపోని చింతపండు అండి. అది 100 గ్రాముల చింతపండు నానబెట్టాను. నానబెట్టి ఇదిగోండి వేడి నీళ్ళతో పెడుతున్నాను. వేడి నీళ్ళలో నానటానికి పెట్టాను. ఉడుకు ఉడకనిచ్చడానికి అది పొయ్యి మీద పెట్టానండి. కళాయి పెట్టుకొని పొయ్యి అంటించుకొని ఇదిగోండి వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఒక 150 గ్రాములు నూనె పోసుకున్నానండి. ఇదండి నేను పావు కిలో ములక్కాయ ముక్కలకు చెప్తున్నానండి ప్రాసెస్ అంతా. ఇవి మనం కేజీ లెక్క పెట్టుకోవాలన్నా కూడా అలా పెట్టుకోవచ్చు. పావు కిలో ములక్కాయ ముక్కలండి. ఇదిగోండి పావు కిలో ములక్కాయ ముక్కలు తీసుకున్నాను. ఇది ఫ్రెష్గా మా చెట్లు కాసిన కాయలండి. అందుకే నేను ములక్కాయ పచ్చడి పట్టాలని పడుతున్నాను. ఆర్డర్ కూడా వచ్చిందనమాట. నేను పచ్చళ్ళు పట్టి అమ్ముతున్నాను కాబట్టి నాకు ఆర్డర్ వచ్చింది. కాబట్టి ఒకళ్ళు కొంచెం అరకిలో కావాలండి పచ్చడి అని చెప్పారు. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టిద్దామని చెప్పి మా చెట్లు కోసిన ములక్కాయలు తీసుకున్నాను. ఇప్పుడండి నేను ఇదిగోండి నూనె పెట్టుకున్నాను కదా, నూనె వేడెక్కింది. ఇప్పుడండి ఇదిగోండి ములక్కాయలు వేసుకుంటున్నాను. అదిగోండి బాగా హీట్ ఎక్కనీయకూడదండి. చూడండి లైట్ వీటిలో వేస్తున్నాను నేను. బాగా హీట్ ఎక్కితే ములక్కాయ అంతా కూడా నల్లగా అయిపోతుంది అనమాట. అదిగోండి చూడండి అలాగా. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా మనం ఎక్కువ విడిపోయేటగా కాకుండా జాగ్రత్తగా మెల్లిగా తిప్పుకుంటా వీటిని వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి బాగా వీటెక్కితే అండి ములక్కాయ ఎమ్మటే పగిలిపోద్ది అనమాట. పగలనీయకూడదండి. ములక్కాయకి తోలు కూడా తీయకూడదండి. ఇదిగో చూడండి తోలు కూడా తీయకూడదు. నీట్గా కడుక్కొని ములక్కాయ తుడుచుకొని అప్పుడు మనం ముక్కలుగా ఒక్క గనుపేనండి, ఎక్కువ పొడవు కట్ చేయకూడదు. ఇది అంగుళం పొడవే నేను కట్ చేశాను. ఇలా లైట్గా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలండి. నేను సిమ్లో పెట్టి కూడా వేయించుతున్నాను. హైలో పెట్టి వేయించితే మనకి ములక్కాయ పాడైపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా ఉడకనియాలి, అలా ఉడకనియాలి. అప్పుడే పచ్చడి బూజు రాకుండా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం పొయ్యి కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఉడికినేటప్పుడు మనకి పచ్చిదంతా పోయిద్ది అనమాట. చింతపండులో ఉన్న పచ్చి వాసన అంతా పోయిద్ది. చక్కగా మనకి ఉడికి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అట్లనే ఎక్కువ ఉడికించకూడదు, కలర్ మారిపోద్ది. గమనించండి, ఇలా ఉడికేటప్పుడు కట్టేసుకోవాలండి పొయ్యి. నేను పొయ్యి కట్టేసాను. అది ఈలోపు ఇది మనం చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. ఇవ్వండి ఎంత జాగ్రత్తగా వేయించినా కూడా అలా పగులు తీయి చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. అదిగోండి ఇంక వేగిపోయినాయి, తీసేసుకొని పచ్చడికి రెడీ చేసుకోవాలి.
ఇదిగోండి, వేయించుకున్నాక ఇలా ఉన్నాయి ముక్కలు. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్న ముక్కల్లో మనం చింతపండు నానబెట్టుకొని చక్కగా ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న చింతపండుని బాగా ఆరబెట్టుకొని ఇదిగోండి నేను మిక్సీ వేసాను. మీరు చేత్తోనైనా బెజ్జాల గిన్నెలో పులిహోర పులుసు తీసినట్టయినా తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి నేను దీన్ని ఇందులోకి వేసేసాను. వేసిన తర్వాత ఇందులోనే అన్నీ కూడా మనం ఇదిగోండి ఉప్పు, నేను కొంచెమే పడుతున్నాను కాబట్టి సుమారు చూసి నేను ఉప్పు వేస్తున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇదిగోండి ఉప్పు అయితే నేను 2 స్పూన్లు వేసాను. తర్వాత కారం, ఇది కారం మంట ఉంటుంది, కొన్ని మాది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం కాబట్టి కొంచెం మంటే ఉంటుందండి. మీరు ప్యాకెట్ల కారం అయితే చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇదిగోండి 3 చెంచాల కారం వేసాను. అవి కొన్ని ముక్కలే కాబట్టి మీకు చూపిస్తున్నాను అలాగా. ఇదిగోండి ఆవు పిండి మెంతిపిండి రెండు కలిపి మిక్సీ పట్టాను. ఇదిగోండి నేనైతే ఇదిగో 1 స్పూన్ వేస్తున్నాను చూడండి. ఎక్కువ వేస్తే చేదు వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక పాయి, పెద్ద సైజు పాయి తీసుకున్నాను. ఇదిగో కచ్చా పచ్చాగా నేను నూరుకున్నా, మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి దీన్ని అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇంకా ఇదంతా కూడా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఉప్పు, పులుపు, కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉడకబెట్టిన చింతపండు రెడీగా ఉంటుంది కాబట్టి కారం అన్నీ మనకు దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఇవన్నీ చూసుకొని మనం ఇలాగా చూసుకోవాలన్నమాట. ఏదేమైనా అండి గిన్నెలు కానీ ఇలా గరిటె కానీ ఏ అని యూజ్ చేసేటప్పుడు మనం శుభ్రంగా దాన్ని పొడిగుడ్డతో తుడుచుకోవాలి. తడి ఉండకూడదు. తడి ఉంటే ఏ పచ్చళ్ళు కూడా ఎక్కువ రోజులు నిలవండి. ఇప్పుడు నేను దీన్ని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, నేను మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను చూసుకొని. ఇదిగోండి కొంచెం పట్టింది అనమాట నాకు. మీరు కూడా అలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను తాలింపు పెట్టుకుంటాను. ఇదిగోండి కళాయి ఇందాక ములక్కాయలు వేయించుకున్నాను కదా, ఆ ములక్కాయలు వేయించుకున్నాక నూనె ఉంటుందండి. ఇంకొంచెం కావాలంటే మనం అడ్జస్ట్ చేసుకొని ఆ నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. తాలింపుకండి ఇది ఖచ్చితంగా ములక్కాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి ఇవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఏది కావాలన్నా కూడా మనం ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇదిగోండి నేను మీకు తాలింపులు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇంట్లో మనకు రెడీగా ఉంటాయి కాబట్టి 2 స్పూన్లంత తాలింపులు, కొంచెం అంత జీలకర్ర, ఇంగువ అండి. ఇంగువ మనకి ఏ పచ్చళ్ళకైనా మంచి టేస్ట్ని ఇస్తుంది, అరుగుదల ఉంటుంది మనకి. ఇంగువ వల్ల కూడా మనకి పేగులు ప్రాబ్లం ఏమిలా ఉండదండి. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసినప్పుడు కొంచెం మొహం అది ఎడంగా పెట్టుకోవాలండి. ఇలాగా ఇది తాలింపు చేసేసుకుంటున్నాం మనం. ఇవన్నీ చక్కగా ఇదిగోండి ఏగిపోయినాయి చూడండి, ఏగిపోతున్నాయి కదా మనకి. ఏగిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నూనె ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మాత్రమే మీరు కలుపుకోవాలండి. కొంచెం ఆరనియాలి, ఇంత వేడి మీద పోయకూడదు. పోస్తే పచ్చళ్ళు ఆగవు, కొంచెం వేడి ఆరాలి. చల్లారింది చూడండి. చల్లారిన దాన్ని నేను దీనిలో పోస్తున్నానండి. బాగా వేడి పోయొద్దు, గోరెచ్చగా ఉంది, నేను పోసాను. దీన్ని ముక్కలు చిదురవ్వకుండా జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలండి. ఇలాంటి పచ్చళ్ళు సంవత్సరం అంతా నిల్వ ఉండవు కదండి. జాగ్రత్తగా వాడుకుంటే 2 నెలలు 3 నెలలు కూడా తినొచ్చు. ఇదిగోండి ఇలాగా ఆయిల్ ఇలా ఉండాలి. మీరు ఈ పచ్చడి అంతా కూడా ఆరిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఉప్పులు చూసుకోండి. ఉప్పు చూసుకుంటే అప్పుడు మనకి సరిపోకపోతే వేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే ములక్కాయ పచ్చడి కోసం మాకు ఆర్డర్ పెట్టండి. ఏ పచ్చడి కావాలన్నా మీరు మాకు ఆర్డర్ పెట్టండి. ఈ వీడియో చూసిన తర్వాత నెంబర్ మాది కింద ఇస్తాము చూడండి. ఏదైనా ఆర్డర్ మీద మేము ఒరిజినల్ శనగ నూనెతోనే పడతామండి పచ్చళ్ళు. ఎందుకంటే శనగ నూనెతోనే పచ్చళ్ళు టేస్ట్ ఉంటాయి. ఏ ఆయిల్ పడితే ఆయిల్ మేము పోయము. ఇవాళ ఉన్న పరిస్థితులను బట్టి ఏ ఆయిల్ తిన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆర్గానిక్ చేస్తామండి మేము. ఆర్గానిక్గానే పచ్చళ్ళు పడతాము. ఏవి పడితే అవి తీసుకొచ్చి మేము చెయ్యమండి. చూడండి ములక్కాయ కూడా మా చెట్టుకు కాసిన కాయలేనమాట. ఇదిగోండి గుమ గుమ లాడే ములక్కాయ పచ్చడి రెడీ అండి. చూడండి. Thank you అండి.